Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. వంశీ ఇందు కోసం నైట్ పూట పూలు హల్వాతో ఇంటికి వచ్చి మెల్లిగా పిల్లిలాగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తూ ఉండగా వాళ్ళ నాన్నగారు వంశీని గమనిస్తూనే ఉంటారు. లోపలికి వెళ్ళిన వంశీ మెల్లిగా వాళ్ళ అమ్మకి కనబడకుండా ఇందుకి సైగ చేసి రూమ్లోకి రమ్మంటూ ఉంటాడు. మీరు వెళ్ళండి, నేను వస్తాను అని ఇందు అనగానే ఇక మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటున్న వంశీని వాళ్ళ నాన్నగారు అడ్డగిస్తారు. ఏంట్రా, ఏం దాచుకుంటూ వెళ్తున్నావేంటి, దొంగ పిల్లిలా అడుగులేస్తున్నావేంటి అని అంటుండగా ఏం లేదు నాన్న అని కంగారు పడుతూ వంశీ చెప్తుండగా వెనకాలేదో దాస్తున్నావేంట్రా అని అతను అడుగుతుంటాడు. సీక్రెట్ ఫైల్స్ అని వంశీ అంటుండగా అంత సీక్రెట్ ఏంట్రా, ఓపెన్ చేయి అని అతను అంటుండగా సీక్రెట్ ఫైల్స్ ఎవరైనా ఓపెన్ చేస్తారా, రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకొని ఓపెన్ చేయాలి అని వంశీ వెటకారంగా అంటూ ఉండగా నీ భార్య వచ్చాక ఇద్దరు కలిసి ఓపెన్ చేస్తారా అని వెటకారంగా అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నగారు. ఇక లేదు, తనకి కూడా చూపించకూడదు, బాత్రూంలోకి వెళ్ళి ఆ సీక్రెట్ ఫైల్స్ ఓపెన్ చేయాలి అని వంశీ అంటూ ఉండగా ఎవర్రా నీకు ఫ్యాక్టరీలో సీక్రెట్ ఫైల్స్ ఇచ్చింది చూపించు అని అంటూ వంశీ చేయిని లాగగానే ఫైల్స్తో పాటు హల్వా మల్లెపూలు కూడా కింద పడతాయి. ఇక దాంతో అతను కేకలేస్తూ వాళ్ళ అమ్మని రమ్మని పిలుస్తూ ఉంటాడు. చూసావా నీ కొడుకు చేసే ఘనకార్యాలు, వీళ్ళిద్దరూ దూరంగా ఉండమని నువ్వు చెప్పావు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడు అని అంటుండగా ఏంటమ్మా ఇది అని ఇందు వాళ్ళ అత్తగారు బెదిరిస్తూ ఉండగా నాకేం తెలియదు అత్తగారు అని అమాయకంగా ఇందు అంటూ ఉంటుంది. ఏం తెలియకుంటే ఇవ్వేంటి అని అంటుండగా ఆయనే తెచ్చారు కదా నాకేం తెలుసు అని ఇందు అమాయకంగా అంటూ ఉండగా కోడలి పిల్లని చూస్తుంటే అమాయకురాల్లాగానే ఉంది, మన గడుగ్గాయే సరిగ్గా లేనట్టున్నాడు అని అంటూ ఇదిగో మల్లెపూలు నువ్వు పెట్టుకో, హల్వా నేను తింటాను అని అంటూ వీళ్ళిద్దరూ రాత్రిపూట కలిసి పడుకోవడానికి వీల్లేదు, కోడలి పిల్ల నువ్వు రూమ్లో పడుకోండి, వీణ్ణి పట్టుకొని నేను హాల్లో పడుకుంటా అని వాళ్ళ నాన్నగారు అనగానే కోపంగా వంశీ ఇందు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక రాత్రిపూట భోజనాలు అయ్యాక ఇందు వాళ్ళ అత్తగారు రూమ్లో పడుకుంటే వాళ్ళ నాన్నగారు వంశీ హాల్లో పడుకుంటారు. కానీ వంశీ ఇందుకి దూరంగా ఉండలేక తల్లడిల్లిపోతూ ఉండగా వాళ్ళ నాన్నగారు వంశీ పడుకున్నాడా లేదా అని చూస్తూ ఉంటాడు. వంశీ పడుకున్నట్టు యాక్టింగ్ చెయ్యగానే ఇక వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి రూమ్లోకి రావే అని అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఛీ, మీకేమైనా బుద్ధుందా, పిల్లలకి బుద్ధులు చెప్పి మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటుండగా వాడు హల్వాలో ఏదో కలిపినట్టున్నాడే రా అంటూ వాళ్ళ నాన్నగారు రూమ్లోకి లాక్కెళ్తారు వాళ్ళ అమ్మగారిని. ఇక వంశీ తనకు లైన్ క్లియర్ అయింది అనుకొని రూమ్లోకి వెళ్ళి ఇందు మీద పడి గది గొల్లం పెట్టేస్తారు. మరోవైపు భూమిని తలుచుకుంటూ గగన్ అలా వరండాలో తిరుగుతూ ఉంటాడు. భూమితో కలిసి గడిపిన ప్రతి క్షణాన్ని, కలిసి గడిపిన ప్రతి గొడవని, ప్రతి విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు గగన్. ఇక భూమి కూడా గగన్ ఆలోచనలతో సతమతమవుతూ ఉంటుంది. ఇక గగన్ అక్కడక్కడే తిరుగుతూ ఉండగా పూర్ణి వచ్చి, అన్నయ్య డిన్నర్ రెడీ అయింది, ఇరా తిందాం అని అంటుండగా, నాకు ఇప్పుడు ఆకలేదు, తర్వాత తింటాను అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావన్నయ్య, చెప్పు, భూమి గుచ్చా అని అంటుండగా, లేదు అని అంటూనే అవును అని గగన్ అంటూ ఉండగా, ఇప్పుడు ఆలోచించడం, మార్నింగ్ నక్లెస్ తీసుకెళ్లడం, అమ్మ తన కోడలి కోసం తీసుకెళ్లిన నక్లెస్ నువ్వు భూమికి ఇస్తున్నావంటే నాకేదో డౌట్గా ఉందన్నయ్య అని పూర్ణి అంటూ ఉండగా, నువ్వు కూడా అమ్మలాగే ఆలోచిస్తున్నావా, తనెంతైనా నా ప్రాణాన్ని కాపాడింది కదా, అందుకే అలా ఇవ్వాలి అనుకున్నాను, కానీ తప్పది. మన గూర్చి ఒక్కరి గూర్చి కూడా తను ఆలోచించలేదు. తను డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయేటప్పుడు కూడా మనకేం మెసేజ్ పెట్టలేదు, ఇంకా మన ముగ్గురిలో ఎవరితో కూడా మాట్లాడలేదు అని గగన్ పూర్ణితో అంటూ ఉండగా, ఇక పూర్ణి మనం ఫోన్ చేస్తే అయిపోతుంది కదన్నయ్య అని అనేస్తుంది. ఇక మనం ఎందుకు చేస్తాం, తను చేయాలి కదా అని అంటుండగా, సహాయం పొందింది మనం, సహాయం చేసింది తను, కాబట్టి కృతజ్ఞత చెప్పాల్సింది మనం, తను కాదు. కృతజ్ఞత చెప్పే వాళ్ళే ఫోన్ చేయాలన్నయ్య, ఆ ఇంట్లో బేవర్స్గా ఉన్నాడు కదా అని అనగానే కోపంగా చూస్తాడు గగన్. అదే చెర్రీ కాల్ చేయన్నయ్య అని అంటుండగా, నేనా అని తడబడుతూ ఉంటాడు గగన్. సరే నేను చేస్తాను అని అంటూ చెర్రీకి కాల్ చేస్తుంది పూర్ణి. మహంకాళి అన్న నెంబర్ డిస్ప్లే అవుతూ ఉండగా తడబడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి సోదరి మహంకాళి గారు అని చెర్రీ అనేస్తాడు. ఇక ఏంటి ఏమన్నావు అని పూర్ణి ఫైర్ అవుతూ ఉండగా, సోదరి మంచిది అని అనబోతూ టంగ్ స్లిప్ అయిందంతే అని అంటూ ఉంటుంది పూర్ణి. ఇక నీకు కవర్ చేసుకోవడం రాదు కానీ ఒక్కసారి భూమికి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉండగా, ఇక అలాగే ఇస్తున్నాను అని అంటూ వెళ్ళి భూమికి పూర్ణి సోదరి గారు మాట్లాడతారంట అని అంటూ ఫోన్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతాడు. ఇక పూర్ణి ఫోన్ చేసింది అని తలుచుకోగానే భూమి ముఖంలో నవ్వు విరజిల్లుతుంది. హలో పూర్ణి, ఎలా ఉన్నావు అని భూమి అడుగుతుండగా, బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అంటూ ఉంటుంది పూర్ణి. మీ అందరినీ నేను మిస్ అవుతున్నాను అని అంటూ ఉంటుంది భూమి. మరి ఇక్కడికి వచ్చేయొచ్చు కదా, అక్కడెందుకున్నావు అని పూర్ణి అంటుండగా, అవన్నీ నేను నీకు చెప్పలేను అని భూమి అంటూ ఏదో మాట్లాడబోతుండగా, వద్దొద్దు, నీ మాటలు నేను అర్థం చేసుకోలేను, నువ్వు నాకు అర్థం కాని భాషలో మాట్లాడకు అని పూర్ణి అంటూ ఉంటుంది. పూర్ణి భూమితో ఫోన్లో మాట్లాడుతుందని ముందే ఉన్న గగన్ సిగ్గుపడుతూ సంతోషపడుతూ ఉంటాడు. ఆంటీ నువ్వు మీ అన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుండగా, ఇద్దరి గూర్చి అడగకు నువ్వు, అన్నయ్య గూర్చైనా అమ్మ గూర్చైనా అడుగు అని అనగానే సైలెంట్గా ఉండిపోతుంది భూమి. అన్నయ్య నీతో మాట్లాడతాడంట అని అంటూ టక్కున గగన్ చేతిలో ఫోన్ పెట్టేస్తుంది పూర్ణి. ఇక గగన్ ఫోన్లో మాట్లాడతాడు అనగానే ఆనందంతో సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. అదే పొజిషన్లో గగన్ కూడా ఉంటాడు. ఇక ఇద్దరు ఒక నిమిషం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఎవరు మాట్లాడతారా అని చూస్తూ ఉండిపోతారు. గగనే ఫస్ట్ హలో అని అనేస్తాడు. ఇక గగన్ గొంతు విన్న సంతోషంలో ఉండిపోతుంది భూమి. ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు గగన్. బాగానే ఉన్నాను అని భూమి అంటూ ఉంటుంది. మీరెలా ఉన్నారు, బాగున్నారా అని భూమి అడుగుతుండగా ఆ అవును బాగానే ఉన్నాను అని అంటూ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండిపోయి తలతిక్క గారు మీరు ఇక్కడికి వచ్చేయచ్చు కదా అని అనేస్తాడు గగన్. ఇక భూమి ఆ మాటకి బాధపడుతూ తన తండ్రి మాటలు గుర్తు తెచ్చుకొని రాలేను అని అనేస్తుంది. దాంతో గగన్లో మళ్ళీ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఫోన్ పెట్టేయబోతూ ఉండగా సరే అని అంటూ ఫోన్ పెట్టేయబోతూ ఉండగా ఆగండి ఆగండి, మీరు ఏదో మాట్లాడతాను అని పూర్ణి చెప్పింది, నాకేదైనా చెప్పాలా అని భూమి అడుగుతుండగా అది అని గగన్ అంటూ ఏం లేదు అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏంటన్నయ్య thanks చెప్తానన్నావు, ఏదో మాట్లాడతానన్నావు, ఏమి మాట్లాడకుండా కాల్ కట్ చేసావేంటి అని పూర్ణి అడుగుతుండగా మన ఇంటికి రమ్మంటే రానంటుంది, ఇంకేం మాట్లాడాలి అని గగన్ ఫైర్ అవుతూ ఉంటాడు. అమ్మాయిలు రాను అనడానికి చాలా కారణాలుంటాయి, మనమే వెళ్ళాలి అని అంటూ ఉంటుంది పూర్ణి. నా చావు చూడాలి అనుకున్న వాళ్ళ ఇంటికి నేను ఎలా వెళ్ళను అని గగన్ అంటూ ఉండగా ప్రశ్న ముగించిన చోటే సమాధానం మొదలవుతుంది, కాబట్టి నువ్వే ఆలోచించాలి అని పూర్ణి అంటుంటుంది. భూమిని గగ గగన్ కలవడానికి శరత్చంద్ర ఇంటికి వెళ్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.